ఉపాధి హామీ పనులపై సామాజిక తనిఖీ. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా punganur పరిధిలో జరిగిన పనులపై 18వ విడత సామాజిక తనిఖీ ప్రజా వేదిక కార్యక్రమంలో పాల్గొన్న pd రవికుమార్ శుక్రవారం స్థానిక జడ్పీ అతిథి గృహం ఆవరణలో కార్యక్రమం నిర్వహించారు. 2024 నుండి 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో జరిగిన 1532 పనులకు గాను 8,63,75,337 రూపాయలు ఖర్చు చేశారని, పనులపై తనిఖీ నిర్వహించామని pd రవికుమార్ తెలిపారు.
సార్, నెక్స్ట్ 10వ అంశం సార్.
2:45, 3 వరకు చేసి తర్వాత లంచ్ తిని. బయట లేక దీంట్లోనేనా?
ఏం సార్?
ఈ 18th round social ఆడిట్కి సంబంధించిన ఓపెన్ ఫోరం అండి ఇది. మనకు 23 గ్రామ పంచాయతీలు. సో సోషల్ ఆడిట్ టీము ఏవైతే ఫీల్డ్లో వెరిఫై చేసి గ్యాప్స్ ఐడెంటిఫై చేసిందో ఆ గ్యాప్స్కు బాధ్యులు ఎవరు, వారిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఈ పొరపాట్లు రిపీట్ కాకుండా ఏం చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ మీటింగు ప్రిసైడ్ ఓవర్ చేయటం జరిగింది. చిన్న చిన్న ప్రొసీజరల్ డీవియేషన్స్ ప్లస్ ఈ రికార్డ్స్ మెయింటెనెన్స్లోను రిజిస్టర్స్ అప్డేషన్లోను చిన్న చిన్న పొరపాట్లు, ఇంకా మస్టర్లో కొంత కరెక్షన్స్ చేసినారు, అలా చేయకూడదు, ఇలాంటివి మాత్రమే ఉన్నాయి. దానికి సంబంధించి ఫైన్స్ పెనాల్టీస్ వేసినాము. ఎక్కడా కూడా మేజర్ రికవరీ లేదు, గ్రేవ్ మిస్టేక్స్ ఎక్కడా లేవు. సో దీని ఇంటెన్షన్ ఏమంటే ఈసారి జరిగిన పొరపాట్లు మళ్ళీ రిపీట్ కాకుండా ఏదైతే ఆ ప్రజాధనం ఉందో అది దుర్వినియోగం కాకుండా ఏ లక్ష్యం కోసము మనం వర్క్ చేస్తున్నామో ఆ లక్ష్యాన్ని సాధించే ఆ ప్రొసీజర్లో వీళ్ళను మనం గైడ్ చేయటం జరుగుతాం. Thank you. నేను జిల్లా హెడ్ను, నా నోటీస్కి వస్తుంది. ఏమీ మాయం కాలేదు. ఏ మాయమైనా కూడా దానికి సంబంధించిన సమాచారం మా దగ్గరికి వస్తుంది. ఏమీ మాయం కాలేదు. అదే 24-25 సంవత్సరానికి సంబంధించిన పనులకు సంబంధించిన ఆడిటే ఇప్పుడు జరిగింది. 25 మార్చి 31 వరకే ఇప్పుడు చేయడం.